నమస్తే, IND news కి స్వాగతం. వేములవాడ పురపాలక సంఘం పరిధిలోని ప్రజలకు పౌర సేవలు అందించే కార్యాలయానికి కరెంటు కట్టయింది. సిరిసిల్ల విద్యుత్ సహకార సంస్థకు 2.50 కోట్ల బకాయిలు పేరుకుపోవడంతో సెస్ అధికారులు బుధవారం విద్యుత్ కనెక్షన్ తొలగించారు. విద్యుత్ బకాయిలపై ప్రత్యేక దృష్టి సారించిన అధికారులు 2022 జనవరి నుండి డిసెంబర్ మాసం వరకు మున్సిపల్ కార్యాలయానికి సంబంధించిన నీటి సరఫరా, వీధి దీపాలకు సంబంధించి దాదాపుగా 2.50 కోట్ల మేరకు విద్యుత్ బకాయిలు చేరుకున్నాయి. అయితే వారం కిందటే విద్యుత్ కనెక్షన్ తొలగించగా జిల్లా కలెక్టర్ చొరవతో వారం గడువు కోరిన తరుణంలో తిరిగి పునఃప్రారంభించారు. బుధవారం నాటికే గడువు ముగిసినందున తిరిగి విద్యుత్ చెల్లించాలని సెసి సిద్ధార్థ కమిషనర్ అన్వేష్ ను కోరారు. 12 లక్షల రూపాయల చెక్కును మాత్రమే ఇవ్వడంతో సెస్ అధికారులు తిరస్కరించారు. ఇందులో కనీసం కోటి రూపాయలైనా చెల్లించాలని వారు పట్టుబడుతూ బుధవారం కనెక్షన్ తొలగించడంతో సెస్ కార్యాలయానికి విద్యుత్ తాత్కాలిక ఏర్పాట్లు అధికారులు సమకూర్చుకున్నారు. ప్రస్తుతం జనరేటర్ సహాయంతో కార్యాలయంలో విద్యుత్ సరఫరా కొనసాగుతుండగా మరో 2 రోజుల తర్వాత వీధి దీపాల కనెక్షన్ కూడా తొలగించేందుకు సిద్ధమవుతున్నామని సంబంధిత అధికారులు పేర్కొన్నారు. దురలవాటు చెడు మార్గం వైపు నడిపించి జీవితంలో అన్ని కోల్పోయే విధంగా చేస్తుందని వేములవాడ డీఎస్పీ నాగేంద్రాచారి అన్నారు. మాదక ద్రవ్యాల వినియోగం, అక్రమ రవాణాను నిరోధించే అంశాలపై విద్యార్థులకు అవగాహన కల్పించేందుకు పోలీసుల ఆధ్వర్యంలో వ్యాసరచన పోటీలు నిర్వహించారు. పట్టణంలోని కస్తూరిబా పాఠశాల మరియు మహాత్మా జ్యోతిరావు పూలే పాఠశాలలో జరిగిన వ్యాసరచన పోటీలకు ఆయన హాజరై విద్యార్థులతో మాట్లాడారు. గంజాయి, మాదక ద్రవ్యాల మత్తు పదార్థాలను అలవాటు చేసుకోవడం మంచిది కాదని సూచించారు. చెడు అలవాట్ల ద్వారా అనేక సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉన్నందున విద్యార్థులు మంచి మార్గంలో నడిచి ఉజ్వల భవిష్యత్తుకు బాటలు వేసుకోవాలని సూచించారు. ఎక్కడైనా వాటి వినియోగం ఉన్న చెడు అలవాట్లకు ఎవరైనా దగ్గరవుతున్నా తమకు సమాచారం అందిస్తే వివరాలు గోప్యంగా ఉంచి తగిన చర్యలు తీసుకుంటామని చెప్పారు. రాజన్న సిరిసిల్ల జిల్లా బీజేపీ అధ్యక్షుడిగా మూడోసారి ప్రతాప రామకృష్ణ నియామకం పట్ల బీజేపీ శ్రేణులు హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా జిల్లా బీజేపీ శ్రేణులు శుక్రవారం బీజేపీ అధ్యక్షులు ప్రతాప రామకృష్ణను సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. ప్రతాప రామకృష్ణ నియామకానికి సహకరించిన బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి, కరీంనగర్ పార్లమెంటు సభ్యులు బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ కు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి రేగుల మల్లికార్జున్, బీజేపీ పట్టణ అధ్యక్షులు కౌన్సిలర్ రేగుల సంతోష్ బాబు, నాయకులు అన్నారం శ్రీనివాస్, గడ్డమీది శ్రీనివాస్, రాపెల్లి శ్రీధర్, సగ్గు రాహుల్, అన్ని మండలాల అధ్యక్షులు, జిల్లా పదాధి అధికారులు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండల నూతన ఎస్ఐగా సిరిసిల్ల అశోక్ బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఎస్ఐ మాట్లాడుతూ మండలంలో శాంతి భద్రతల పరిరక్షణకు కృషి చేస్తామన్నారు. అసాంఘిక కార్యక్రమాలు, జూదం, మత్తు తదితర వాటిపై ప్రత్యేక దృష్టి సారిస్తామన్నారు. ప్రజలకు ఏవైనా సమస్యలు ఉంటే నేరుగా పోలీస్ స్టేషన్కు వచ్చి ఫిర్యాదు చేయాలన్నారు. వాహనదారులు రోడ్డు భద్రతా నియమాలు పాటించాలని కోరారు. అత్యవసర సమయంలో 100కు ఫోన్ చేయాలని కోరారు. శాంతి భద్రతల పరిరక్షణకు పోలీసు వారికి ప్రజలు సహకరించాలని విజ్ఞప్తి చేశారు. విద్యార్థులు సన్మార్గంలో పయనించి తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు మంచి పేరు తేవాలని చందుర్తి ఎస్ఐ వెంకటేశ్వర్లు అన్నారు. చందుర్తి ప్రభుత్వ జూనియర్ కళాశాలలో యాంటీ డ్రగ్స్ పై శుక్రవారం అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్ఐ మాట్లాడుతూ విద్యార్థులు చిన్నప్పటి నుంచి చెడు అలవాట్లకు దూరంగా ఉండాలన్నారు. ముఖ్యంగా కళాశాల విద్యార్థులు డ్రగ్స్ కు దూరంగా ఉండాలన్నారు. విద్యార్థి దశ నుంచే సన్మార్గంలో ఉంటే అన్ని రంగాల్లో రాణిస్తారన్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ మలేశం, నాయకులు సిరికొండ శ్రీనివాస్, కళాశాల అధ్యాపకులు పాల్గొన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా చందుర్తి నూతన సబ్ ఇన్స్పెక్టర్ గా శుక్రవారం వెంకటేశ్వర్లు బాధ్యతలు స్వీకరించారు. చందుర్తి ఎస్ఐగా పనిచేసిన సిరిసిల్ల అశోక్ ను రుద్రంగికి బదిలీ చేసినట్లు జిల్లా పోలీస్ శాఖ ఉత్తర్వులు జారీ చేశారు. చందుర్తి ఎస్ఐగా వెంకటేశ్వర్లు బదిలీపై వచ్చారు. చేనేతకు మరో అరుదైన గౌరవం దక్కింది. అయోధ్యలో కొలువు తీరనున్న శ్రీరామచంద్రుడి పాదాల చెంత సిరిసిల్లలో తయారు చేసిన బంగారు చీరను ఉంచనున్నారు. ఈ మేరకు సిరిసిల్ల నేతన్న హరిప్రసాద్ తన చేతులతో స్వయంగా తయారు చేసిన బంగారు చీరను ఈ నెల 26న ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి అందించనున్నారు. ఈ క్రమంలోనే ప్రధాని మోదీ చేతుల మీదుగా రాముడి పాదాల చెంత చీర చేరనుండగా హరిప్రసాద్ తయారు చేసిన చీరను బండి సంజయ్ పరిశీలించారు. చీరలోనే రామాయణ ఇతివృత్తానికి సంబంధించిన చిత్రాలు పొందుపరిచిన తీరును బండి సంజయ్ కొనియాడుతూ హరిప్రసాద్ను అభినందించారు. ఈ రోజు సాయంత్రం సిరిసిల్లలోని హరిప్రసాద్ నివాసానికి వెళ్లిన సంజయ్ హరిప్రసాద్ స్వయానా తయారు చేసిన బంగారు చీరను పరిశీలించి మురిసిపోయారు. శ్రీరాముడి చిత్రంతో పాటు రామాయణ ఇతివృత్తాన్ని తెలియజేసే చిత్రాలను సైతం ఆ చీరలో పొందుపరచడం విశేషంగా పేర్కొంటూ హరిప్రసాద్ శాలువాతో సత్కరించారు. ఇవి బులెటిన్ విశేషాలు. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం.